Hi friends, hello, welcome to Tasty Food and Vlogs channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా చేసుకునే బెల్లం paramannam. ఈ బెల్లం పరమాన్నాన్ని పూజలోకైనా ఎనీ ఫెస్టివల్స్కైనా మనం తినడానికైనా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ బెల్లం paramannam గట్టిపడకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా దానికోసం ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్తో రైస్ని తీసుకున్నాను. మొత్తం ఇదే గ్లాసులతో నేను కొలత చెప్తాను. మీరు ఏ గ్లాస్తో తీసుకుంటారో ఆ గ్లాస్తో మీరు కూడా పర్ఫెక్ట్గా చేసుకోండి. ఇప్పుడు ఆ బియ్యాన్ని మనం మంచిగా వాష్ చేసుకొని ఇప్పుడు అదే గ్లాస్తో మనం ఒక ఫోర్ గ్లాసెస్ వరకు పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక ఫోర్ గ్లాసెస్ పాలని యాడ్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని రైస్ని ఇందులోనే మనం ఉడికించుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ పాలనేవి పొంగకుండా మంచిగా కలుపుతూ దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దానికోసం బెల్లంని కూడా కరిగించుకోవాలి. ఇక్కడ నేను బెల్లం వచ్చేసి అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లంని తీసుకున్నాను. ఈ బెల్లంని మనం ఇప్పుడు స్టవ్ పై పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని బెల్లంని మనం కరిగించుకోవాలి. ఇక్కడ మనకు అన్నం అనేది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు అన్నం మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇంకొన్ని పాలని యాడ్ చేసుకోవాలి ఈ టైంలో మనం. ఇక్కడ నేను వచ్చేసి మళ్ళీ ఒక one cup near by one cup వరకు మిల్క్ని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ప్రెస్ చేస్తూ అన్నాన్ని ఇలా కలుపుకోవాలి. పాలు కొంచెం దగ్గర పడేంత వరకు ఇలానే స్టవ్ పై ఉంచుకోవాలి మనం. ఇక్కడ బెల్లం అనేది మెల్ట్ అయిపోయి మనకి ఇలా కొంచెం పొంగొచ్చే వరకు పాకంలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఆ లోపల రైస్ కూడా మనకు కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లంని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లంని కూడా మనం కాసేపు చల్లార్చిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇందులో కొంచెం యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు ఇది గట్టిపడకుండా కొంచెం దగ్గరగా వచ్చి మంచి కన్సిస్టెన్సీలో బెల్లం paramannam మనకు రెడీ అవుతుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఇంకొక ప్యాన్పై కొంచెం గీని వేసుకోవాలి. ఇలా గీ వేసుకొని వేడైన తర్వాత మనము ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం పరమాన్నంలో కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, మనకు ఎంతో టేస్టీగా ఉండే బెల్లం paramannam అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోద్ది. ఇక్కడ మనకు ఇది ఇలా గట్టి పడకుండా ఇలానే చాలా సేపు వరకు ఉంటుంది. మీరు కూడా ఇదే కొలతలతో పర్ఫెక్ట్గా ఇలా ప్రిపేర్ చేసుకొని దేవుడి దగ్గర నైవేద్యంగా కానీ మీకు తినాలనిపించినప్పుడు కానీ ఇలా చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching this video.